Hi friends, welcome back to my channel K N L REALTORS. ఈరోజు మీ ముందుకు పదిహేడున్నర ఇంటూ నలభై ఆరులో కట్టించిన రెండు west face House సేల్కి ఇస్తాం జరిగింది. ఇక్కడ కనబడుతున్న రెండు హౌసెస్ సేల్కున్నాయండి. మనకి సెన్స్లో వచ్చేసి వన్ పాయింట్ ఎయిట్ జీరో సెన్స్లో వస్తుందండి House వచ్చేసి. ఇందులో ఒక House చూద్దామంటే ఎంటర్ అవుతున్న మనకి పార్కింగ్ ఏరియా ఉంటుంది. బయట సైడ్ మనకి వాషింగ్ ఏరియాలో ఉంటుంది. పార్కింగ్ ఏరియాలో సీలింగ్ చూడండి ఎలా ఉంటుంది మనకి. రైట్ సైడ్ వచ్చేసి ఒక బాత్రూమ్ ఉంటుంది, స్టెప్స్ కింద వస్తుంది. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరి ముందు తీసుకుని జరుగుతుంది. ఎదురు వచ్చేసి మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ చూడొచ్చు, సేఫ్టీ గ్రిల్ కూడా ఉంటుంది. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి నార్త్ ఫేస్ కాంపౌండ్ వాల్ అండి. మెయిన్ డోర్ పక్కన మనకి గ్లాస్ ఫిట్టింగ్ కూడా ఉంటుంది. మెయిన్ డోర్ వచ్చేసి సింగిల్ డోర్ ఉంటుంది. మన ఎంటర్ అవుతున్న సిట్టింగ్ ఏరియా వస్తుందండి. సిట్టింగ్ ఏరియాలో చూడొచ్చు, పైన పిఓపి ఉంటుంది. కింద ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ తీసుకున్నారండి. ఇప్పుడు వచ్చేసి మన హాల్ ఏరియాకి వచ్చామండి. చూడొచ్చు మనకి మొత్తం ఎలా ఉంటుంది హాల్ ఏరియా. ఎదురు కనబడుతున్న టీవీ ఉంటుందండి. పైన పిఓపి ఉంటుంది, విత్ లైన్తో పాటు వస్తుంది. మనకి కిటికీస్ వచ్చేసి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ ఇచ్చారండి దీనికి. అలాగే సేఫ్టీ గ్రిల్ కూడా ఉంటుంది. ఈ House వచ్చేసి టూ బిహెచ్కే House అండి. ఇది House ప్రైస్ వచ్చేసి నలభై ఆరు లక్షలు చెప్తున్నాను. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. మనకి బ్యాంక్ లోన్ కావాలంటే కూడా బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మనకి టీవీ యూనిట్ పక్కన వాష్ బేసిన్ కూడా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్లో చూడొచ్చు ఇలా ఉంటుంది మనకి. పైన పిఓపి ఉంటుంది, సెల్ఫ్లు ఉంటాయి. ఇక్కడ పక్కన వాల్స్ చూడొచ్చండి, డిజైన్ తీసుకున్నారు. ఈ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుందండి. లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ కూడా వస్తుంది. ఇక్కడ కిటికీ కూడా ఇచ్చారండి వెంటిలేషన్ కోసము. House address వచ్చేసి మనకి Mister Idli Back side వస్తుందండి. ఇక్కడ టూ హౌసెస్ సేల్కి ఉన్నాయి. ముందర వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియాలో చూడొచ్చు ఇలా ఉంటుంది మనకి. కిచెన్ ఏరియాలో మనకి పూజ మందిరం కూడా ఉంటుంది. కిచెన్ ఏరియాలో వచ్చేసి వాల్స్కి వచ్చేసి కిచెన్ టైల్స్ తీసుకున్నారండి. కిచెన్ ప్లాట్ఫామ్ అంతా మనకి గ్రానైట్ తీసుకున్నారు. అలాగే సెల్ఫ్లు కూడా ఉన్నాయి. కిచెన్ ఏరియాలో మనకి సింక్ కూడా ఇచ్చారండి. ఈ House వచ్చేసి మనకి నియర్ బై హైవే ఉంటుందండి. మనకి Athena school దగ్గరలో వస్తుంది. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడండి చాలా స్పేసెస్గా ఉంటుంది. పైన పిఓపి ఉంటుంది, వీటి లైన్తో పాటు వస్తుంది. అలాగే సెల్ఫ్లు కూడా తీసుకున్నారు, మచ్చు కూడా ఉంది మనకి. చిల్డ్రన్ బెడ్రూమ్కి వెంటిలేషన్ కోసం ఒక కిటికీ ఇచ్చారండి. House విజిట్ చేయాలనుకున్న వారు స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేయగలరు. ఇంటికి వచ్చేసి ఈస్ట్ సైడ్ కూడా ఒక డోర్ ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి మనకి సేఫ్టీ గ్రిల్ కూడా ఇచ్చారండి ఈస్ట్ సైడ్కి. మనకి ఈస్ట్ సైడ్ వచ్చేసి కాంపౌండ్ వాల్ ఉంటుంది, బయట వాషింగ్ ఏరియా ఉంటుంది. అలాగే కామన్ బాత్రూమ్ కూడా వస్తుంది. బాత్రూమ్ పైన వచ్చేసి మనకి సామాన్ పెట్టుకోవడం కూడా స్పేస్ ఉంటుందండి. అలాగే ఈశాన్యానికి మనకు బోర్ ఉంటుంది, అలాగే సంప్ ఏరియా ఉంటుంది. హౌస్కి సంబంధించిన వివరాలను కింద డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుందండి. Thanks for watching. Like and share and subscribe to my channel K N L.